నమస్తే, welcome to D M P news. రాష్ట్ర ప్రభుత్వం విద్యా వైద్య రంగంతో పాటు వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసిందని, రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేసిందని, రైతులు పండించిన వరి ధాన్యంకు క్వింటాలకు ఐదు వందల రూపాయలను అందజేసే కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని, రానున్న రోజుల్లో ధర్మపురి దేవస్థానంకు ప్రత్యేక నిధుల ద్వారా అభివృద్ధి పనులు చేసి తీరుతామని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. ఆయన గురువారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో విప్ లక్ష్మణ్ కుమార్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు.
మేము ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే ప్రయత్నంలోనే ముందుకు సాగుతా ఉన్నాం. దానికి తోడు ఈరోజు మేము చెప్పేది ఏంటంటే, పది నెలల కాలంలోనే వాళ్ళ నాయకులు ఒక ఏడెనిమిది సంవత్సరాల తర్వాత వారి ప్రభుత్వ కాలంలో ఇప్పుడే పుట్టిన బిడ్డ ఈ డెబ్బై సంవత్సరాల కాదు ఈ ఏడు సంవత్సరాలు అవుతుందా అన్నారు. మరి వారే ఈ పది నెలల అద్భుతాలు కల్పించాలని ప్రభుత్వాన్ని, ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమాన్ని, అభివృద్ధిని అడ్డుకుంటూ సంక్షేమం ముందుకు నడవద్దు, అభివృద్ధి ముందుకు సాగొద్దు, ఏ ప్రాజెక్టు రావద్దు అనే ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు నడుపుతా ఉన్నాం. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, సరే ప్రతిపక్షం వారి ఆలోచన విధానం ఇదే, మనం చేయాల్సిన పని అభివృద్ధి, సంక్షేమం, ప్రజలకు కావాల్సిన అవసరాలను తీర్చడానికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాం. మేము అనేక సందర్భాలు చెప్తాను, సంవత్సరం కాలం పాటు విజయోత్సవ కార్యక్రమాలు ఎందుకు చేస్తా ఉన్నాం? ఒకటి ఆశీర్వాదం తీసుకోవడానికి, రెండవది రెండు వందల యూనిట్ల ఏదైతే విద్యుత్ ఫ్రీ ఇచ్చినామో రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికానికి దాదాపు తొంభై శాతం మందికి రెండు వందల యూనిట్లకు సంబంధించిన ఉచితంగా విద్యుత్ ఇస్తా ఉన్నాం. మేము మా మహిళా సోదరులకు చెప్పినాం, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పినాం. ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇస్తామన్నాం, ఇచ్చి తీరుతా ఉన్నాం. నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నాం. సగటున ప్రతి నెల ఐదు వేల ఉద్యోగాల చొప్పున యాభై వేల పైచిలుకు ఉద్యోగాలు పది నెలల కాలంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఆ డిపార్ట్మెంట్ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించడం. పది సంవత్సరాలు యాభై వేలు కాలే. ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తాను మహిళా సోదరుమని అడిగితే చెప్తుంది, ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించింది, మాట ఇచ్చింది ప్రభుత్వం కాంగ్రెస్. లక్ష ఇరవై కోటి ఇరవై లక్షల మందికి మా మహిళా సోదరులకు ఉచితంగా టికెట్లు ఇవ్వడం జరిగింది.
ప్రతి నియోజకవర్గంలో పాఠశాలలు ఉండాలి, కళాశాలలు ఉండాలి. మహిళా సోదరిమణులతో ఈరోజు స్కూల్కి సంబంధించిన కనీస వసతుల గురించి ప్రభుత్వం రాగానే పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం తీసుకొని అమ్మ బడి అనే కార్యక్రమం తీసుకొని ముందుకు నడవడం జరిగింది. పది నెలల కాలంలోనే ఇన్ని పనులు జరుగుతూ ఉంటాయి. ఆరు గ్యారంటీలో ఇంకా చేయాల్సి ఉంది, కాదంటలేము, చేయాలి, తప్పకుండా చేస్తాం, వెనకాడబో. ప్రజలందరి ఆశీస్సులు ఇదే విధంగా ఉంటే ఇక పెద్ద ఎత్తున తొందరగా రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానాకి ఆ రోజు చిల్లులు పొడిస్తే ఈ రోజు దాన్ని పూరించి రెవెన్యూ తీసుకొచ్చి ప్రజలకు సంబంధించిన సంక్షేమ పథకాలని అందజేసే కార్యక్రమం చేయబోతాం. వెనకాడబో. ఇప్పటికైనా వారి ఆలోచనలు మార్పు రావాలి. పది సంవత్సరాలకు వారికి ప్రభుత్వం నడిపిన అనుభవం ఉందని చెప్తాను. ఆ అనుభవ భాగంలో మీరు సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, స్వీకరించడానికి తప్పకుండా ముందుకొస్తాం. ఈరోజు మనకు కావాల్సింది తెలంగాణ ప్రజలకు సంబంధించిన అభివృద్ధి, తెలంగాణ ప్రజలకు సంబంధించిన సంక్షేమం. ఆనాడు సోనియా గాంధీ గారు ఇచ్చిన తెలంగాణ నిజంగానే కేవలం మాటల వరకే పరంగా కాకుండా చేతుల పరంగా కూడా బంగారు తెలంగాణ చేయాలి. అదే మా సంకల్పంతో ముందుకు పోతాం. రాబోయే నాలుగు సంవత్సరాల కాలంలో ఇంకా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడతాం. ప్రజలకు సంబంధించిన అంశం విషయంలో రాజీ లేకుండా వారి అభివృద్ధికి పాటుపడతాం. Thank you. పాత్రికేయ మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు.
వేములవాడ అభివృద్ధి ధర్మపురి.
ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి గారు కొండా సురేఖ గారికి, స్థానిక శాసనసభ్యుడు లక్ష్మణ్ కుమార్ గారు ఈ ధర్మపురి పుణ్యక్షేత్రాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలి, నిధులు కేటాయింపు చేయాలని వారు కోరటం జరిగింది. ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించారు. ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని పెద్ద ఎత్తున ఈ దేవాలయానికి సంబంధించిన అభివృద్ధి సంక్షేమం తప్పకుండా చేస్తాం.